Kerala విలయాన్ని తలుచుకుంటేనే మనసు ముక్కలవుతోంది. అమ్మనాన్నను కోల్పోయిన చిన్నారులు, చిన్నారుల జాడ తెలియని అమ్మనాన్నలు, కుటుంబాలు కుటుంబాలు ఆ కొండ చర్యలకు బలయ్యాయి. ఆ బాధను తట్టుకోవడానికి ఏడుపుకు, బాధను తగ్గించడానికి కన్నీళ్లకు శక్తి చాలడం లేదు. Wayanad విలయంలో మృతుల సంఖ్య నాలుగు వందలు దాటింది. తెగిపడిన తలలు, విరిగిపడిన చేతులు, వేళ్లు మాత్రమే కనిపిస్తున్న పరిస్థితులు. ఏ శవం ఎవరో, ఏ డెడ్ బాడీ ఏ కుటుంబానికి చెందినదో తెలియక అంత్యక్రియలు కూడా ఇబ్బందిగా మారుతోంది. ప్రకృతి విధ్వంసం కారణంగా Wayanadలో హృదయ విదారక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. కొండ చర్యల కింద దొరికిన మృతదేహాలను అధికారులు సామూహిక ఖననం చేశారు. అప్పుడెప్పుడో కరోనా సమయంలో కనిపించిన పరిస్థితులు ఇప్పుడు మళ్లీ Wayanadలో కన్నీళ్లు పెట్టిస్తున్నాయి. కరోనా సమయంలో జనాలు పిట్టల్లా రాలిపోతే మృతదేహాలను ఒక్కచోటకు చేర్చి సామూహిక ఖననాలు చేశారు. ఇప్పుడు Wayanadలోనూ అదే పరిస్థితి కనిపిస్తోంది. ఎవరిది ఏ మతమో, ఎవరిది ఏ సంప్రదాయమో తెలియక అన్ని శవాలను ఒకచోట పెట్టి అన్ని మతాలు సంప్రదాయాల ప్రకారం అంతిమ సంస్కారాలు నిర్వహిస్తున్నారు అధికారులు. ఇక అటు ప్రస్తుతం Wayanadలో సహాయక చర్యలు కొనసాగుతుండగా శిథిలాల కింద ఛిద్రమైన వందల మృతదేహాలు బయటపడుతున్నాయి. అధికారులు ఇందులో గుర్తుపట్టలేకుండా ఉన్న మృతదేహాలను విడి భాగాలను కలిపి పొదుమల ప్రాంతంలో సామూహికంగా ఖననం చేశారు. మృతులకు శాంతి కలగాలని కోరుకుంటూ ఖననం చేసిన చోటే సర్వమత ప్రార్థనలు చేశారు. ఈ చిత్రాలు ఇప్పుడు ప్రతి ఒక్కరి హృదయాలను విలవిల్లాడేలా చేస్తున్నాయి.